ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగం లూకా సువార్త 17వ అధ్యాయము 26 నుంచి 37 వరకు. అంశము దేవుని యొక్క రాకడకు సూచనలు. దేవుని బిడ్డలారా, నోవాకు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలో జరుగును. నోవాకు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండిరి. అంతలో జల ప్రళయము వచ్చి వారందరినీ నాశనం చేసెను. లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు వారు నాటుచు ఇండ్లు కట్టుకొనుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిచి వారందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినము జరుగును. ఆ దినమున మిద్ది మీద ఉండు వాడు ఇంట ఉండు తన సామాగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు. అలాగే పొలములో ఉండువాడు తిరిగి రాకూడదు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దానిని పోగొట్టుకొనును, దాన్ని పోగొట్టుకునివాడు దానిని సజీవముగా కాపాడుకొనును. ఆ రాత్రి ఇద్దరొక్క మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక్క తిరగలి విసిరి చుందురు, ఒకటి కొనిపోబడును, ఒకటి విడిచిపెట్టబడిననెను. శిష్యులు, ప్రభువా, ఇది ఎక్కడ జరుగునని ఆయన అడిగిన అందుకు ఆయన, పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవనని వారితో చెప్పెను. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, మనము చదివిన ఈ భాగములో ప్రభువు రాకడకు ఇచ్చిన సూచనలు ఏంటంటే, ఒకటి నోవాకు గూర్చినటువంటి సూచన, రెండు లోతు సొదొమను విడిచి వెళ్ళిన సూచన. ఒకటి నోవాకు ఓడలోనికి ప్రవేశించినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అంత ముందు ఎప్పుడూ వర్షము భూమి మీద కురవలేదు. దేవుడు ఈ ప్రపంచంలో భయంకరమైన వర్షాన్ని కురిపించబోతున్నాను అన్న విషయాన్ని ప్రపంచం అంతటికీ నోవాకు ద్వారా తెలియచేసిన, అంటే అప్పట్లో ఉన్న వారందరికీ తెలియచేసిన, వాళ్ళు అప్పటికి ఎన్నడూ వర్షం చూడలేదు కనుక వర్షం కురుస్తుందన్న మాట వారు నమ్మలేదు. అట్లాగే ఈరోజు ప్రపంచంలో ఈ భూ సంబంధమైనవన్నీ కూడా నాశనం కాబోతున్నాయి, దేవుని రాజ్యం ఒకటే నిలుస్తుంది, దేవుడు త్వరగా వస్తున్నాడు, ఆయన నమ్మిన వారు మాత్రం నశించరు, నమ్మని వారు నశిస్తారు అని అంటే ఎంతోమంది నమ్మడం లేదు.
అలనాడు వర్షం గురించి నోవాకు బోధించినప్పుడు ఏ విధంగా ప్రజలు తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుకొనుచు పెండ్లిళ్ళు చేసుకొనుచు ఇల్లు కట్టుకొనుచు ఇలా లోక సంబంధమైన వాటిలో మునిగినప్పుడు హఠాత్తుగా భయంకరమైన ప్రచండమైన వర్షం వచ్చి ఏ విధంగా జలప్రలయం వచ్చి మీ భూప్రపంచంలో ఉన్న ప్రజలను నాశనం చేసిందో అట్లాగే నమ్మని వారందరూ కూడా నశిస్తారు. ఎందుకంటే ఇక్కడ నశించడం అంటే అర్థము ఆత్మ ఇక ఎన్నడూ కనబడకుండా నాశనమవుతుందని అర్థం కాదు. ఈ ఆత్మ దేవునికి దూరమై నరకములో అగ్గిని ఆరని పురుగు చావని ఆ శిక్ష, ఏడుపును పండ్లు కొరుకుట అన్న బాధ అనుభవించడమే అది దాని అర్థం. కాబట్టి ప్రభు ఏ క్షణములైనా రావచ్చు. నీవు నేను యేసుక్రీస్తు రక్తముతో విమోచింపబడిన సంఘం అనే ఓడలో ఉంటే మనము భద్రంగా అలనాడు ఓడలో నోవాకు కుటుంబము భద్రపరచబడినట్టు, ఓడలో నోవాకు కుటుంబానికి క్షేమము కలిగినట్టు, నీకు నాకు క్రీస్తు రక్తములో విమోచింపబడిన వారంగా క్రీస్తు సంఘం అనే ఓడలో భద్రత ఉంది అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. ఇక రెండో ఉదాహరణ కూడా అలాంటిదే. లోతు సొదొమలో ఉన్నప్పుడు సొదొమలో ఉన్న ప్రజలు చేసిన పాపానికి దేవునికి కోపం వచ్చి అగ్గిన గంధకములు కురిపించి నాశనం చేశాడు. అయితే ఆ టైములో బయటికి రమ్మని పిలిచినప్పుడు లోతు వచ్చాడు. కానీ లోతు భార్య హృదయములో ఆ లోకము ఉన్నందువల్ల వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. నీవు నేను యేసు ప్రభును నమ్మి ఈ లోకాన్ని మన హృదయములో ఉంచుకుంటే మనం కూడా నాశనం అవుతాం. ఆయన్ని నమ్మినప్పుడు నమ్మాము అనడానికి నిదర్శనంగా ఈ లోకము నుంచి వేరై మన హృదయము దేవుని రాజ్యంతో నింపబడితే ఏ క్షణములో ప్రభు వచ్చినా నీవు నేను రక్షింపబడి హాయిగా ఆనందంగా దేవునిలో ఉంటాం అని ఫైనల్గా ప్రభు ఇచ్చిన సూచన ఏంటంటే, ప్రభు చివరి వచనంలో ఇలా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలను పోగవునని వారితో చెప్పాను. ఇక్కడ పీనుగ అంటే యూదులకు కలిగే మరి ఆ భయంకరమైన శిక్ష. అలాగే గ్రద్దలు అంటే అర్థము రోమా అధికారులు లేక ప్రజలు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఆ విధంగా దేవుని నమ్మినటువంటి పిల్లలు ఎన్నో కష్టాలు శ్రమలు పడినా వారికి ఏమీ కాదు, ఆయన రాజ్యంలో భద్రంగా ఉంటారు. అయితే ఎవరైతే దేవుణ్ణి నమ్మకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారో వారు నాశనం, దేవుని ఉగ్రతకు గురై యుగయుగాలు అగ్ని ఆరని పురుగు చావని నరకములో ఉంటారు. కాబట్టి నీవు నేను భయముతోను వణుకుతోను శరీర సంబంధమైన ఇచ్చలకు, శరీర సంబంధమైన కోరికలకు, తినుచూ త్రాగుచూ ఈ శరీర సంబంధమైన సుఖభోగాలకు మనము అవకాశం ఇస్తే నీకు నాకు ఉగ్రత తప్పదు. ఎవరైతే భయముతో వణుకుతో పవిత్రతలో కొనసాగిస్తారో వారు నిత్యం దేవునిలో ఆనందిస్తారు. అట్టి కృప ఇప్పుడే దేవుడు మీకు ఇవ్వునుగాక. Amen. God bless you all.